హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news.
నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
Commercial సినిమాలకి సోషల్ కాజ్ అద్ది సరికొత్త సినిమాల్ని తెలుగు ఆడియన్స్ కి పరిచయం చేశాడు కొరటాల శివ. మిర్చి, శ్రీమంతుడు, భరత్ అనే నేను, జనతా గ్యారేజ్ ఈ సినిమాల పేర్లు చూస్తే చాలు శివ నుంచి ఎలాంటి సినిమాలు వచ్చాయో అర్థమైపోతుంది. ఇవన్నీ హీరో హీరోయిజం చుట్టూ తిరిగే కమర్షియల్ సినిమాలైనా కోర్ పాయింట్ మాత్రం సోషల్ కాజ్ ఉంటుంది. అందుకే ఆడియన్స్కి కొరటాల శివ మిగిలిన దర్శకుల కన్నా కొత్తగా కనిపించాడు. ఇలాంటి కొరటాల శివని పాతాళానికి పడేసింది ఆచార్య. చిరు హీరోగా చరణ్ గెస్ట్ రోల్లో నటించిన ఈ మూవీ కొరటాల శివను ఎవరు కలలో కూడా ఊహించలేనంత డౌన్ ఫాలోలోకి తీసుకొని వెళ్ళింది. ఆచార్య రిలీజ్ అయిన రోజు నుంచి కొన్ని నెలల పాటు కొరటాల శివ అసలు బయటకు కనిపించకుండా పోయాడు. అంటే ఆన్లైన్ ఆఫ్లైన్లో ఎంత ట్రోల్ ఫేస్ చేశాడో అర్థం చేసుకోవచ్చు. చిరు లాంటి హీరోకి ఆచార్య లాంటి ఫ్లాప్ ఇచ్చిన తర్వాత, అంత నష్టాలని మిగిలించిన తర్వాత ఏ దర్శకుడికైనా ఇంకో సినిమా రావాలంటే చాలా సమయం పడుతుంది. ఇది చాలదన్నట్లు అప్పటికి ఓకే చేసిన సినిమాలు కూడా క్యాన్సిల్ అవుతాయి. ఇలా ఆచార్య రిలీజ్ సమయానికే కొరటాల శివ లిస్టులో ఉన్న సినిమా NTR 30 Janatha garage కాంబినేషన్లోని రిపీట్ చేస్తూ RRR తర్వాత తనకి పాన్ ఇండియా హిట్ ఇచ్చే బాధ్యతని కొరటాల శివకి ఇచ్చాడు ఎన్టీఆర్. ఇలాంటి సమయంలో ఆచార్య రిజల్ట్ చూసిన తర్వాత NTR 30 project cancel అవుతుందని అందరూ అనుకున్నారు. నందమూరి అభిమానులు సైతం కొరటాల శివతో ఇలాంటి సమయంలో సినిమా అవసరమా అన్నారు. ఎవరు ఎన్ని చెప్పినా ఎన్టీఆర్ మాత్రం కొరటాల శివని నమ్మాడు. కొరటాల శివకి కావాల్సినంత సమయం ఇచ్చాడు. NTR 30 update అడుగుతూనే సొంత అభిమానులపైన సీరియస్ అయిన ఎన్టీఆర్ మేకర్స్కి టైం ఇవ్వండి, కంగారు పెట్టకండి అని ఓపెన్గా చెప్పాడంటే కొరటాల ఎన్టీఆర్ని ఎంత బ్యాకింగ్ చేశాడో అర్థం చేసుకోవచ్చు. ఎన్టీఆర్ కొరటాల శివపై పెట్టుకున్న నమ్మకం, ఎన్టీఆర్ కొరటాల శివకి ఇచ్చిన బ్యాకింగ్ ఈరోజు NTR 30ని దేవరగా మార్చింది. పాన్ ఇండియా మొత్తం దేవర పోస్టర్ వైరల్ అయ్యేలా చేసింది. గ్లిమ్స్తో టాక్ ఆఫ్ the టౌన్గా దేవర మారింది. ఈ రెండు ప్రమోషనల్ కంటెంట్స్తో కొరటాల శివ తనపై వచ్చిన నెగిటివిటీ మొత్తం పోయేలా చేశాడు. ఇక ఇప్పుడు కొరటాల శివని కొత్త కష్టం కట్టిపడేస్తుంది. శ్రీమంతుడు కథ కాపీ కేసు కొరటాల శివని మళ్లీ హాట్ టాపిక్గా మార్చింది. ఈ copy comments, Acharya negative feeds back చెగిరిపోవాలంటే కొరటాల శివ hit కొట్టాలి. తనని నమ్మిన ఎన్టీఆర్కి పాన్ ఇండియా హిట్ ఇవ్వాలి. అప్పుడే కొరటాల శివ తిరిగి నిలబడగలడు. లేదంటే కొరటాల శివ కెరీర్ కష్టాల్లో పడటం గ్యారంటీ. కొరటాల ఇండస్ట్రీలో నిలబడాలన్నా, ఎన్టీఆర్ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టాలన్నా దేవర బ్లాక్ బస్టర్ కావాల్సిందే. కొరటాలను కాపాడేది దేవర అంటే ఎన్టీఆర్ మాత్రమే అని అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి teluguindustrynews. జై teluguindustry, జై ఎన్టీఆర్.